Shri Sathya Sai జిల్లా hindupuram పట్టణంలో తమ సమస్యల పరిష్కారం కోసం పారిశుద్ధ కార్మికులు, మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు విడివిడిగా చేపట్టిన రిలే నిరాహార దీక్షలకు hindupuram ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సంఘీభావం తెలిపారు.
hindupuram నియోజకవర్గం టీడీపీ నాయకులతో అంతర్గత సమావేశం నిర్వహిస్తున్న ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ రిలే నిరాహార దీక్ష చేస్తున్న కార్మికుల గూర్చి తెలుసుకుని వారికి సంఘీభావం తెలిపారు. రిలే నిరాహార దీక్ష చేపట్టిన పారిశుద్ధ కార్మికుల మధ్య కూర్చొని వారి సమస్యలు తెలుసుకుని సంఘీభావం తెలిపారు. సమస్యలు పరిష్కారం కోసం రిలే నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదని, మీరైనా తమ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కార్మికులు ఎమ్మెల్యేతో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాల వారు ఎంతగానో అభివృద్ధి చెందారన్నారు. అదే వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి, ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టి వారి స్వార్థ ప్రయోజనాల కోసం ప్రాకులాడుతున్నారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలో ల్యాండ్, ఇసుక, గంజాయి, మద్యం మాఫియా తప్ప అభివృద్ధి ఏమాత్రం విమర్శించారు. మూడు నెలలు ఆగండి, టీడీపీ ప్రభుత్వం వస్తుంది, తద్వారా మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని వారికి ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు.
గౌరవ hindupuram శాసనసభ్యులు ఎమ్మెల్యే బాలకృష్ణ అన్న గారికి A P Anganwadi workers and helpers union తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గౌరవ hindupuram శాసనసభ్యులు ఎమ్మెల్యే బాలకృష్ణ అన్న గారికి A P Anganwadi workers and helpers union తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాకు మద్దతుగా వచ్చి మాతో పాటు కూర్చొని మా సమస్యలు అలాగే రాష్ట్ర మహిళా కార్యదర్శి పరిమళ గారిని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే అంగన్వాడీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
వాళ్ళు ఎస్మా ప్రవేశపెడతాము, ఇది చేస్తాము, ఎస్మా మిమ్మల్ని ఉద్యోగాలు తీసేస్తాము, మీ బదులు ఇంకొకళ్ళు అవుట్ సోర్సింగ్ వాళ్ళు తీసుకొచ్చి పని చేస్తాము, చేయిస్తున్నారు కూడా. మనం చూసాం ఒక రాష్ట్రంలో ఎలాంటి బుద్ధి చెప్పారు ప్రభుత్వాలకు, ఉన్న ప్రభుత్వానికి. తిరిగి అదే పునరావృతం కాబోతుంది మన రాష్ట్రంలో, అదే జరిగి తీరుతుంది. మేము ఎప్పుడు మీకు అండదండగా ఉంటామా. ఏమున్నా లక్ష్మి గారు ఉన్నారు, మా వాళ్ళంతా ఉన్నారు కార్యకర్తలు, పార్టీ పార్టీలన్నీ కూడా ఖండిస్తున్నాము ఇటువంటి ఒక నియంత్రిత ధోరణికి త్వరలో తుది ముట్టించాలి ప్రభుత్వాన్ని, అంత మొనర్చాలని ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు ఆల్రెడీ. రేపు ఎన్నికల్లో ఏంటో చూపిస్తాము. మన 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 అని ప్రతి వాళ్ళు ఆ ఎన్నికలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు నిశ్శబ్దంగా ఉన్న ఒక సునామీ వచ్చే ముందు ఎలా ఉంటుంది నిశ్శబ్దంగా అలా ఉంది. ఎందుకంటే ఎవరన్నా వాళ్ళ ప్రభుత్వ విధానాలకు ఏదైనా వేలెత్తి చూపించినా, లేకపోతే అడిగినా, ప్రశ్నించినా నిరసన తెలియజేసిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, లేకపోతే వాళ్ళని భయాందోళనకు గురి చేయడం, ఇది పరిపాటి అయిపోయింది ప్రభుత్వానికి. పైశాచిక ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రికి, మన కాదు అతనికి అతనే ముఖ్యమంత్రి తప్పితే ప్రజలకు ముఖ్యమంత్రి కాదు అతను. ఏదో ఒక చార్జర్ ఓటేస్తే ఇవాళ ఏదో పరిమితం అయిపోయి ఇటువంటి జరుగుతున్నప్పుడు తను ఏదో ఓకే ఎవరుంటే ఇబ్బందులు చెప్పాలి, ఎస్ పత్రికాముఖంగా బహిరంగంగా వచ్చి చెప్పాలి. అదే పత్రికల మీదే దాడి చేస్తుంటే పత్రిక స్వేచ్ఛ లేదు. అటు ప్రింట్ మీడియా కానీ, ఇటు ఎలక్ట్రానిక్ మీడియా కానీ, అటు మొన్న ఉరవకొండలో.